Welcome to Healthy Kids. ఈరోజు vlog, welcome to my channel. ఈరోజు మన వ్లాగ్ ఏంటంటే శ్రీ శృంగేరి శారదాపీఠ పాలిత శ్రీవల్లి దేవసేన స్వయంభూ వెలిసిన సుబ్ర సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ అండి. ఇది స్టార్టింగ్లో వినాయకుడి టెంపుల్ అండి. చూడండి, ఇక్కడ బాగా నాగులపాడు, ఇది నాగులపాడు గ్రామంలో ఉందన్నమాట. ఇది చాలా ఫేమస్ అండి. ఇక్కడికి పెళ్ళిళ్ళు కాని వాళ్ళు, పిల్లలు పుట్టని వాళ్ళు, ఏమైనా దోషాలు ఉన్నా కూడా ఈ ఆలయాన్ని దర్శిస్తుంటారు అందరూ. చాలా మంచి జరుగుతుంది. ఏమైనా దోషాలు ఉన్నా కూడా పోతుంటాయి. భార్యాభర్తల మధ్య ఏదైనా సమస్యలు ఉన్నా, ఏ ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా ఈ టెంపుల్ని దర్శిస్తే పోతాయని నమ్మకం, చాలా నమ్మకం అన్నమాట ఇక్కడ. ఇది నాగులపాడు గ్రామం, పెద్దనందిపాడు మండలం. ఇది నెక్స్ట్ పుట్టండి, దీన్ని పుట్ట అంటారు. దీని చుట్టూ తిరిగి ఆవు నెయ్యితో దీపారాధన చేస్తుంటారు. దీపారాధన చేసుకున్న తర్వాత పుట్టలో పాలు పోస్తుంటారు. పోసి మొక్కులన్నీ ఏ మొక్కు తీర్చామా, ఏ ఏ మొక్కులు తీరాలన్నా కూడా చాలా బాగా ఇక్కడ నెరవేరుతాయని భక్తుల నమ్మకం. ఇక్కడ మొక్కులు కూడా నెరవేర్చుకుంటారు. చుట్టూ తిరిగి బిందెలతో వాటర్ పోస్తుంటారు. ఇరవై ఒక్క ప్రదక్షిణ అని, నూట ఒక ప్రదక్షిణ అని, ఏడు ప్రదక్షిణలు అని అలా కూడా చేస్తుంటారండి మొక్కుకొని భక్తులు. నెక్స్ట్ ఇక్కడ అభిషేకాలు కూడా బాగా చేస్తారండి. ఇక్కడ కళ్యాణ మండపాలు అన్నీ ఉన్నాయి. కళ్యాణ మండపాలు మూడు ఉన్నాయి ఈ గుళ్ళో. ఇక్కడ పిల్లలకి అన్నప్రసన్నలు ఇవి ఎక్కువగా రెగ్యులర్గా ఎక్కువ జరుగుతూ ఉంటాయండి. ఇక్కడ లోకల్ పీపుల్ ఎక్కువ చేసుకుంటారు. చూడండి, ఇది బిందెలో పెట్టి కూడా నీళ్లు పోస్తుంటారు. ఇలా మొక్కులు నెరవేర్చుకుంటూ ఉంటారు భక్తులు. చాలా ఫేమస్ టెంపుల్ అండి ఇది, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్. ఇక్కడ హోమాలు, అభిషేకాలు, స్పెషల్ పూజలు అన్నీ జరుగుతాయండి. ఇది ఒక కళ్యాణ మండపం అండి. అండ్ నెక్స్ట్ ఇది ఇక్కడ ఇక్కడ కూడా ముడుపులు కడుతుంటారండి. ఇది స్వయంభూ వెలిసిన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఇక్కడ పొంగళ్ళు పెట్టుకోవడానికి ఇక్కడ స్పెషల్గా షెడ్స్ అన్నమాట. పైన ఇంకొక కళ్యాణ మండపం అండి. మొత్తం మూడు ఉన్నాయండి. ఇక్కడ ఏదైనా వంట చేయించుకోవడానికి కూడా చాలా స్పేస్ ఉంటుంది, చాలా యూజ్ఫుల్గా ఉంటుందండి. ఏదైనా అకేషన్ చేసుకోవాలన్నా కూడా ఇదంతా ఇదంతా వంట చేసుకోవడానికి, ఏదైనా చేయించుకోవడానికి కూడా ఇలా వాళ్ళు రెంట్కి ఇస్తారండి. పొంగల్ షెడ్ అండి ఇది. పొంగళ్ళు కూడా పెడుతుంటారు ఇక్కడ. చాలా బాగా ఉంటుందండి ఈ టెంపుల్. ఇది ఒక కళ్యాణ మండపం అండి. మొత్తం మూడు ఉన్నాయి ఇక్కడ. ఇది ఒక కళ్యాణ మండపం, ఇది చాలా పెద్దదండి. అండ్ అది కాక ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి తర్వాత ఆంజనేయ స్వామి వారి టెంపుల్ కూడా ఉందండి. నేను అది కూడా మీకు చూపిస్తాను. ఇది చాలా ఫేమస్ టెంపుల్ అండి ఇది. ఇదిగోనండి ఆంజనేయ స్వామి టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి వారండి. వెరీ స్పెషల్గా ఉంటారు ఇక్కడ. భక్తులు ఎక్కువ దర్శిస్తుంటారు. హోమాలు చేసుకోవడానికి ఇట్లా హోమాలకు కూడా ఆల్టర్ ఉందండి. Please subscribe my channel.